కోరుకున్న విధంగా వస్తాయి. అది అంటే వాళ్ళ లాయర్లు అంత స్ట్రాంగ్గా మాట్లాడతారు, ఆర్గ్యూ చేస్తారు, ఎక్కడెక్కడ లిటిగేషన్ పాయింట్స్ అని పట్టుకొస్తారు.
హుహు. హ్మ్. హ్మ్.
దానికి తగినటువంటి లీగల్ టీమ్ స్టిల్ now వైసీపీకి ఫెయిల్యూరే, వైసీపీని నమ్ముకున్న అధికారులకి ఫెయిల్యూరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బలమైన సుప్రీంకోర్టు లాయర్లు కూడా తెలుగుదేశం పక్షాన ఉన్నారు, వీళ్ళకి లేదు.
హ్మ్.
అక్కడ పొయ్యాలి కోర్టులు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి కేసులో ఎన్ని వందల కోట్లు పోసుంటారు లాయర్లకి.
అవును. అవును. హ్మ్.
అట్లాగే jagan కేసులో పోయగలిగి ఉంటే అప్పుడే బెయిల్ వచ్చేది కదా, పదహారు నెలలు జైల్లో ఎందుకుంటాడు?
హ్మ్.
నడుస్తుంది. తను లీగల్గా పట్టించుకోడు. లీగలు జుడి జుడిషియరీ ఒకటి, జర్నలిజాన్ని ఒకదాన్ని పట్టించుకోడు jagan.
హ్మ్.
ఆ రెండిటి వల్లే సఫర్ అవుతున్నాడు అతను.
హ్మ్. అవును.
స్టిల్ now అతనికి ఆ విషయంలో అది ఒక మొండి పట్టుదల ఎందుకో తెలియదు
అంటే అంత అవసరం లేదనుకుంటారేమో ఆయన.
అనుకుంటాడు.
వీటిలతో. హ్మ్.
సునీల్ వచ్చేటప్పటికి, ఇప్పుడు సునీల్ కుమార్ గారు వచ్చేటప్పటికి జరిగినటువంటి పని ఏంటి, ఇక నాది లేదు అని తేలిపోయింది, ఇక రాదు, రానివ్వరు అనేటి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకా నాకు తెలిసి పొలిటికల్ అప్లికేషన్ వైపుకి వెళ్తాడు.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఎస్సీ సెగ్మెంట్లు ఉన్నాయి కదా, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి మనకి ఇప్పుడున్న పాతిక ఎంపీ సీట్లు అయితే ముప్పై తొమ్మిది కాబోతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును. హుహు. ముప్పై తొమ్మిది.
ఇప్పుడున్నటువంటి ఎంపీల కంటే కనీసం నాలుగు ఐదు ఎస్సీ ఎస్టీలకు వస్తాయి రిజర్వేషన్.
హ్మ్. హ్మ్.
ఒక ఎస్టీ నాలుగు ఎం ఎస్సీ యాడ్ అవుతాయట ప్రస్తుతం లెక్క ఫ్యూచర్లో వచ్చేటటువంటిది.
హ్మ్. అవును.
అట్లాగే ఎమ్మెల్యే సీట్లు ఇప్పుడు ఉన్నట్టు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల పాతికి వస్తాయి.
హ్మ్.
అప్పుడు ఒక పదో పదిహేను ఈ యాడ్ అవుతాయి ఎస్సీ సీట్లు, ఎస్సీ ఎస్టీ.
హ్మ్.